నేను Chennaramulu Mudiraj, backward caste federation B C F Telangana రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ పట్టభద్రుల ఎన్నికల్లో మరి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినటువంటి తెలంగాణ ఉద్యమకారుడు, అంతేకాకుండా ఇప్పుడు ఉచిత విద్య, వైద్యం, న్యాయం, ఉపాధి అనేటువంటి మహోన్నతమైనటువంటి లక్ష్యాల కోసం మానవుని యొక్క మౌలికమైనటువంటి సౌకర్యాలకు సంబంధించినటువంటి డిమాండ్స్ పైన పనిచేస్తున్నందుకు వారికి మేము సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం. ఇంకొకటి, బీసీ వాదం పేరుతో ఈరోజు చాలామంది వస్తున్నారు. అయినప్పటికీ కూడా బీసీ వాదం పేరు చెప్పుకొని ఏదో ఒక పార్టీకి కొమ్ము కాస్తూ ఏదో ఒక పార్టీల దగ్గర చాటుమాటుగా రహస్య ఒప్పందాలు చేసుకొని పోటీ చేయడం జరుగుతుంది. కానీ శ్రీశైలం ముదిరాజు తప్పనిసరిగా బీసీ క్యాండిడేట్గా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తుండడం వల్ల అది గమనించి మరి నిజంగా కూడా బీసీల హక్కుల కోసం పోరాడేటువంటి వ్యక్తిగా బీసీ ఫెడరేషన్ అనేటువంటిది ఏ రాజకీయ పార్టీకి అనుబంధం కాదు, ఏ రాజకీయ పార్టీకి సపోర్ట్ కాదు. ఈ రాజకీయ పార్టీలు అన్నీ కూడా అగ్రకుల రాజకీయ పార్టీలే. అందరూ కూడా డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి మరి తెలంగాణలో బీసీలను మోసం చేసిన వాళ్ళే, బీసీల హక్కులను అణిచివేసిన వాళ్ళే, కాలరాసిన వాళ్ళే. కాబట్టి బీసీల కోసం ఒక స్వతంత్రమైనటువంటి పార్టీ ఆవిర్భవించాల్సిన అవసరం ఉంది. బీసీల హక్కుల కోసం బీసీలే పోరాడాల్సిన అవసరం ఉంది. ఈ రాజకీయ పార్టీలను నమ్మొద్దు. వీళ్ళు నమ్మిన ప్రతిసారి బీసీలకు మోసమే చేసిండ్రు. కాకా కాలేల్కర్ కమిషన్ నుంచి మొన్నటి కమిషన్ల వరకు కూడా, దాల్వ సుబ్రహ్మణ్యం కమిషన్ వరకు కూడా బీసీలకు అన్యాయమే జరిగింది. కాబట్టి బీసీలకు న్యాయం జరగడం కోసమే బీసీఎఫ్ ఏర్పాటు చేయడం జరిగింది. బీసీఎఫ్ ఈరోజు శ్రీశైలం ముదిరాజ్ గారికి సంపూర్ణమైనటువంటి మద్దతునిస్తున్నాం. బీసీల హక్కుల కోసం నిలబడి కలబడి మరి ఈ యొక్క డిమాండ్ల కోసం రేపటి శాసన మండలిలో పోరాడతారనేటువంటి నమ్మకంతో చేస్తున్నాం. కాబట్టి బీసీ మిత్రులారా, బీసీ సోదరులారా, అదేవిధంగా పట్టభద్రులారా ఆలోచించండి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, అగ్రకుల పేదలైనటువంటి పట్టభద్రులారా ఆలోచించండి. మీరు చదువుకున్నటువంటి చదువుకు ఎంత ఘోరంగా మరి నిరుద్యోగులై ఆత్మహత్యలు చేసుకుంటుంటే అపహాస్యం చేసినటువంటి పార్టీలు, ఆత్మహత్యలు చేసుకుంటుంటే అమాలి పని చేసుకుంటుంటే నవ్వినటువంటి పార్టీలే ఈరోజు మళ్ళీ మీకు ముసలి కన్నీరు గారుస్తున్నాయి. నమ్మకండి. నమ్మకుండా బీసీలందరూ కూడా బీసీల కోసం పోరాడేటువంటి, నిరుద్యోగుల కోసం, పట్టభద్రుల కోసం, ఒక జాబ్ క్యాలెండర్ కోసం పోరాడతారని చెప్పి మన ముందుకు వచ్చినటువంటి మరి స్వతంత్ర అభ్యర్థి, నిజమైనటువంటి స్వతంత్ర అభ్యర్థి మరి శ్రీశైలం గుమ్మడి శ్రీశైలం ముదిరాజు గారు ఓ కానిస్టేబుల్గా ఉండి ఆనాడు మరి రాష్ట్రం కోసం జై తెలంగాణ అన్నందుకు పోలీస్ దెబ్బలు తిని, లాఠీ దెబ్బలు తిని ఆ రోజు నెల రోజులు మరి ఇంట్లో ఉండి మరి తన యొక్క జాబ్ను పోగొట్టుకున్నాడు. మళ్ళీ వచ్చిన తెలంగాణలో కూడా ఈ దొరల పాత్ర వల్ల, దొరల యొక్క ఒక కుటుంబం యొక్క దోపిడీ వల్ల తెలంగాణ సంపద అంతా కూడా దోచుకొని పోతుంటే చూసి భరించలేక మరి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిండు. ఈ నిజాయితీ మాకు నచ్చింది, ఈ కమిట్మెంటే మాకు నచ్చింది. అందుకోసమే శ్రీశైలం ముదిరాజు గారికి మేము సపోర్ట్ చేస్తున్నాం. ఈ ఎన్నికల్లో పట్టభద్రులు శ్రీశైలం ముదిరాజు గెలుపు పట్టభద్రుల గెలుపుగా మేము చెప్తున్నాం. స్వతంత్ర అభ్యర్థిగా ఉంటూ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, అగ్రకుల పేదల కోసం చిత్తశుద్ధితో పనిచేస్తూ ముందరకు వస్తున్నటువంటి శ్రీశైలం ముదిరాజు గారిని తప్పనిసరిగా గెలిపించాలని, మరి తెలివైనటువంటి వాళ్ళు, విలువైనటువంటి వాళ్ళు, పట్టభద్రులు మీ యొక్క విలువైనటువంటి అమూల్యమైనటువంటి ఓటును మొదటి ప్రాధాన్యత ఓటుగా మరి శ్రీశైలం గారికి వేసి గెలిపించండి. నోటు కోసమో లేకపోతే ఆస్తుల కోసమో లేకపోతే ఆశల కోసమో ఈ ఓటును అమ్ముకోవద్దు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు విలువైనటువంటి ఓటు హక్కునిచ్చిండ్రు. ఈ ఓటు హక్కే ప్రజాస్వామ్యంలో చాలా విలువైనటువంటిది. కాబట్టి ఓటు ద్వారా వచ్చే మార్పు కోసం మనం ప్రయత్నం చేద్దాం. తెలంగాణలో తప్పనిసరిగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు మేలు జరిగేటువంటి రాజ్యం వచ్చే దిశగా మనం ప్రయత్నం చేద్దామని. మరి మా యొక్క ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే, సోనియా గాంధీ గారు తల్లి, మరి మీరు ఆ రోజు తెలంగాణ ఇచ్చేటందుకోసం మీరు మా మీద దయదలిచి ఆ రోజు తెలంగాణ ఇచ్చిండ్రు, సంతోషం. మరి అదే డిసెంబర్ తొమ్మిదికి మేము ఇంకో డిమాండ్ చేస్తున్నాం. మా తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ఓసీ ముఖ్యమంత్రులు వద్దు, దయచేసి రేపటి డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ గారి యొక్క జన్మదినం నాడు బీసీ ముఖ్యమంత్రిని మా తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వమని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీని. కాబట్టి ఆ దిశగా రాహుల్ గాంధీ గారు మరి దేశం మొత్తంగా కూడా కుల జనగణన చేసి ఎవరెంతో వారికంత వాటా పంచుతానని చెప్పేసి చెప్పినటువంటి దానికి మేము మద్దతు ఇస్తున్నాం. మరి అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కూడా మాట నిలబెట్టుకొని మరి ఈరోజు బీసీ కులగణన చేసి ఇరవై లక్షల మంది బీసీలు లేరని చెప్తున్నారు. ఎక్కడ పోయినారు ఆ బీసీలు ఇరవై లక్షల మంది? గతం చేసిన కేసీఆర్ లెక్కలు తప్ప, లేకపోతే రేవంత్ రెడ్డి చేసిన లెక్కలు తప్ప. మరి అట్లా తప్పుడు లెక్కలు ఇవ్వడం అనేది సరైనది కాదు. ఇరవై ఐదు లక్షల మంది బీసీలను తక్కువగా చూపించడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. మరి ఎక్కడ పోయిన వాళ్ళు? వలస పోయినరా? చనిపోయినరా? చనిపోతే ఇంతమందిని చంపిన ఘనత ఖ్యాతి ఏ ప్రభుత్వానికి దక్కుతుందో రేపు మేము అంతర్జాతీయ మానవ హక్కుల కమిషన్లో మేము కంప్లైంట్ చేస్తాం. కాబట్టి నిజాయితీగా బీసీల యొక్క లెక్కలు చెప్పండి, మా వాటా మాకు ఇవ్వండి, మా కోట మాకు ఇవ్వండి మేము డిమాండ్ చేస్తున్నాం. మాతో పాటు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, అగ్రకుల పేదల మిత్రులకు కూడా మేము బీసీ ఫెడరేషన్ అండగా ఉంటుందని చెప్పి, కాబట్టి గుమ్మడి శ్రీశైలం ముదిరాజు గారిని గెలిపించి రేపటి తెలంగాణ రాష్ట్రంలో మార్పు కోసం ఒక గెలుపును ఇవ్వాలని మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. విలువైనటువంటి తెలివైనటువంటి మరి పట్టభద్రులు మీ యొక్క వివే వివేక్షణతో వివేచనతో ఓటేసి మొదటి ప్రాధాన్యత ఓటు శ్రీశైలం గారికి వేసి గెలిపించాలని కోరుతున్నాం. జై బీసీ, జై తెలంగాణ.